పేదలకు అండగా నిలుస్తా అని యూనివర్సల్ హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు బచ్చగారి జ్ఞానప్రకాష్ రెడ్డి kamareddy జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో మీడియా సమావేశం నిర్వహించారు. బెక్కనూరు గ్రామానికి చెందిన తాను అమెరికాలో స్థిరపడి ఇక్కడికి సమాజ సేవ కోసం వచ్చినట్లు తెలిపారు. తాను చేస్తున్న సేవా కార్యక్రమాలపై నమ్మకంతో జిల్లా అధ్యక్ష పదవి కల్పించిన రాష్ట్ర కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి శంకర్ నాయకులు రవి, సుధాకర్లు పాల్గొన్నారు.
Thank you Shankar భాయ్. నేను నా పేరు పెద్దబచ్చగారి జ్ఞానప్రకాష్ రెడ్డి, మాది బిక్నూరు, మా నేటివ్ విలేజ్. మా తాతగారు హెడ్ మాస్టర్ గా రిటైర్ అయ్యారు, girls high school Bhiknoor. And స్వతంత్ర సమరయోధుడుగా కూడా తనకు మంచి పేరుంది. ఆరు నెలలు జైల్లో కూడా ఉన్నారు స్వతంత్రం టైంలో. అండ్ ఊర్లో కూడా పెద్ద నారాయణ రెడ్డి, పెద్ద బచ్చగారి నారాయణ రెడ్డి అంటారు, ఇంకోటి చదువుల నారాయణ రెడ్డి అని కూడా అంటారు. ఎందుకంటే one of the first educated and జనాలకు కూడా మంచి చెడు చెప్పేవాడు. సో మా మా తాతకి ఎట్లయితే పెద్ద నారాయణ రెడ్డి, పెద్ద చదువుల నారాయణ రెడ్డి పేరు వచ్చిందో దానికి సార్థకతగా మేము మా ఇంట్లో కూడా బాగా చదువుకున్నాము. మా నాన్న బ్యాంక్ మేనేజర్. మేము మా నాన్న ఉద్యోగరీత్యా మేము గుంటూరు, గుజరాత్, ఇట్లా తిరుపతి, కొత్తగూడెం అలా అన్ని ప్రాంతాలు తిరిగే తిరిగాము. ఆయన ట్రాన్స్ఫర్లు అవుతూ ఆ హైదరాబాద్ లో లాస్ట్ లో సెటిల్ అయ్యాము. నేను కూడా చదువు రీత్యా అమెరికాలో చదువుకొని నేను బీటెక్ హైదరాబాద్ లో చేశాను. అమెరికాలో మాస్టర్స్ చేసి అక్కడ వర్క్ చేసి నా బిజినెస్ కూడా దుబాయ్లో కూడా ఉంది. అలా ఇప్పుడు ఊరికి వచ్చాము. ఊరికి వచ్చాక మా ల్యాండ్స్ అవన్నీ ఏదో వెంచర్ అది చేస్తూ మా ల్యాండ్స్ సర్వే అది చేపిస్తూ ఆ నేపథ్యంలో ఊర్లో నేను కొంచెం మంచి చెడు అట్లా ఇన్వాల్వ్ అయ్యాను. తర్వాత నేను <clears throat> గమనించింది ఏంటంటే ఊరు వాతావరణం ఇవన్నీ చాలా ఆ సామాజికంగా కలుషితమైనట్టుగా అనిపించింది. సో ఏదన్నా చేయాలి మన ఊరికి, ఆ అంటే మా మానిటరీగా అంటే పైసల హెల్ప్ ఒకటే కాకుండా ఏదన్నా ఆ జనాలను కూడా ఏదన్నా మోటివేట్ చేయాలి, మేము చదువుకున్న చదువుకి సార్థకతగా మా తాత పేరు కూడా చదువు నారాయణ ఏదైనా చదువు పరంగా హెల్ప్ చేయాలి అట్లా అని ఆలోచన ఉండేది. కానీ చాలా మట్టుకు ప్రజల సౌకర్యార్థం కొన్ని ఇష్యూస్ ఉన్నాయని అవి కొన్ని చేశాను. కానీ నాకు నిజంగా మనసులో ఉంది ఏంటంటే చదువు పరంగా హెల్ప్ చేయాలి బలుగు బడిన వర్గాలకు. మా నాన్నగారు కూడా ఒక మాట చెప్పేవాళ్ళు, మనం ఎంత బ్యాంక్ మ్యాన్ అయినా, నేను మీరెంత అమెరికాకు పోయినా, మేము నలుగురు పిల్లలం, నలుగురము అమెరికాలోనే చదువుకున్నాము, అక్కడక్కడే ఉండిపోయారు, అన్నయ్య నేను వచ్చాము. ఎంత మనం అమెరికా పోయినా ఏదైనా మన రైతు నేపథ్యం, కాబట్టి మనకు ఒకప్పుడు మన పంట పొలాల్లో ఎంతో కష్టపడి వర్క్ చేశారు మన హరిజన్వాడ వాళ్ళు కానీ. సో ఇప్పుడు మనం వెంచర్ చేస్తున్నాము, చాలా మంచి వాల్యూ వస్తుంది అమ్మినప్పుడు. దానికి ఒక పర్సెంట్ మనము బలుగు బలహీన వర్గాలకు ఎవరైతే వాళ్ళు మన కష్టంలో సాధించారో వాళ్ళకి ఏదన్నా మంచి చేయాలి, ఒక పర్సెంట్ మా సామాజిక బాధ్యత అని మా నాన్నగారు చెప్పేవారు. అది నాకు కూడా మనసులో బాగా గట్టిగా ఇమిడిపోయింది. అందుకే ఒక పర్సెంట్ ఎంతో కొంత నాకు చేతనైనంత నేను సాయం చేస్తున్నాను ఊరికి. అదే పద్ధతి ఆ విధంగా ఇప్పుడు గిద్దారిజన్ వాడాలో కానీ, పాతర్జన్ వాడాలో కానీ, ఇంకా బస్ స్టాండ్కి, ఇంకా గుడి పోయే దారిలో కొంచెము బైపాస్ దిగి గుడికి వెళ్ళే దారిలో మొరం వేపియడము, ఇట్లాంటివి ఎంత వీలైతే అంత సీసీ కెమెరాలు పెట్టియడము, ఆ అట్లాంటివి ఎన్నో యాక్టివిటీస్ చేశాను. కానీ ఆ నేను గమనించింది ఏంటంటే ఈ సోషల్ వర్క్ చేయడము అంతా ఒక ఎత్తు అయితే ఆ ఊరిలో జనాల ఆలోచన దృక్పథాన్ని మార్చడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అని నాకు అర్థమైంది. సో ఆ విధంగా నేను ఆ ఇంకా ఊర్లో కూడా ఎన్నో you know చూస్తున్నాను ఇన్సిడెంట్స్. ఎవరి దగ్గర అయితే బలం ఉందో, పవర్ ఉందో వాళ్ళదే తప్పైనా ఒప్పన్నట్టుగా నడిపించే సిచ్యువేషన్స్ చూశాను నేను. సో నా సందర్భంలోనే నాకు ఇంత పేరు పరపతో వాటెవర్ ఉండి నాకే ఇట్లా కొన్ని సందర్భాల్లో జరిగాయి అన్యాయం. ఇంకా లేని వాళ్ళ సంగతి ఏంటి అని నాకు క్వశ్చన్ బాగా వచ్చేది. సో అదే సందర్భంలో నాకు మా అపార్ట్మెంట్లో తెలిసిన అతను ఆల్రెడీ యూనివర్సల్ హ్యూమన్ రైట్స్ దానికి అతను జనరల్ సెక్రటరీ నేషనల్ లెవెల్. తను నేను మా అపార్ట్మెంట్లో చేసే కొన్ని ఈవెంట్స్ వల్ల ఆయన నాకు చెప్పారు, నీకు మంచి టాకింగ్ స్కిల్స్ ఉన్నాయి, మంచి ఎడ్యుకేషన్ ఉంది కదా, ఇట్లా యూనివర్సల్ హ్యూమన్ రైట్స్ kamareddy దానికి ఖాళీ ఉంది, మీరు చేస్తారా అని అడిగారు. నేను తప్పకుండా అని చాలా ఇంట్రెస్టెడ్ అని చెప్పాను. సో అందుకే ఆ పదవి నాకు ఇచ్చారు. దీనికి రిటైర్డ్ జడ్జ్ జస్టిస్ చంద్రయ్య గారు mentor, high court judge retired, తను దీనికి మెంటర్. సో మా వాళ్ళు కూడా ఫార్మల్ గా కూడా ఒక ఈవెంట్ చేస్తామన్నారు. అయితే ఇప్పుడు నాకు శంకర్ గారు పిలిచి ఇట్లా ఒక మీడియా సమయం పెడదాము, ఇట్లా అందరికి తెలియజెప్దాము, అసలు మీరు ఏంటి, మీ ఆలోచన ఏంటి, అసలు ఈ పొజిషన్ ఏంటి, దీనివల్ల ప్రజలకు ఏం లాభం అనేది. సో బేసికల్లీ చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలా మంది బలుగు బలహీన వర్గాలు, ఆ లేకపోతే ఆ కొంచెము చదువు లేక ఎలా లీగల్ గా అప్రోచ్ అవ్వాలి, ఎలా చట్టాన్ని మనము ఎలా సరిగ్గా వాడుకోవాలి, మన హక్కులేంటి, మన ఆ దీని హక్కులతోటి ఎలా మనకి అన్యాయం జరిగితే ఎదుర్కోవాలి, ఇలాంటివన్నీ తెలియని వాళ్ళకి నేను తెలియజెప్పి వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మనం వెళ్ళి వాళ్ళకి ధైర్యం ఇస్తూ వాళ్ళకి న్యాయం చేయాలనే దీంతో ఈ పదవి తీసుకున్నాను. ఈ kamareddy జిల్లా మొత్తానికి సంబంధించిన పదవి ఇది. కాబట్టి kamareddy జిల్లాలో ఎక్కడ బలుగు బలహీన వర్గాలు కానీ, లేకపోతే ఇంకా వేరే వర్గాల వాళ్ళు కూడా చదువు లేకనో, అవగాహన లేకనో, లేకపోతే భయ భయభ్రాంతులకు గురయ్యో ఇలాంటి సిచ్యువేషన్స్ లో నా నాకు ఏదైనా తెలియజెప్తే మాకు నేషనల్ లెవెల్ టీం ఉంటుంది. దీనికి రిటైర్డ్ జడ్జ్ జస్టిస్ చంద్రయ్య గారు ఉన్నారు మెంటర్ గా. మనకు ఇంకా లీగల్ గా కూడా మనకి సహకారం ఉంటది, లాయర్స్ అంతా మనకు పెద్ద టీం ఉంటది. కాబట్టి మనం ధైర్యంగా ఏ పోలీస్ ఆఫీసర్ కానీ, ఏ కలెక్టర్ గారు కానీ ఎక్కడికైనా వెళ్ళి మన న్యాయంగా ఏదన్నా ఉంటే వాళ్ళకి మనము మంచి సవివరంగా వాళ్ళకి వివరించి మనకు న్యాయం చేసుకునే విధంగా ఛాన్స్ ఉంటది. కాబట్టి నేను అందరికీ ఒకటే నా విన్నపం ఏంటంటే ఎక్కడ
రండి అన్న, రండి.